Hi friends, welcome to Pavan stories. నేను మీ పవన్ కుమార్ పెంటు. థర్స్డే సత్యమేవ జయతేకి స్వాగతం. భూమి ఎప్పుడూ అద్భుతాలు చేస్తూనే ఉంటుంది. భూమి పొరల్ని కాస్త తవ్వి నీటిని అందిస్తే అది ఓ కొత్త పంటని ఇస్తుంది కదూ. అదే భూమి పొరలని ఇంకాస్త లోపలికి తవ్వుతూ వెళ్తుంటే ఓ కొత్త చరిత్రను మన ముందుకు తీసుకొస్తుంది. సరిగ్గా అలాంటి అద్భుతమే జరిగింది రాజస్థాన్లో. రాజస్థాన్ ఎప్పుడూ ఓ విశేషంగా ఉండే ప్రదేశమే. మన ప్రాచీన చరిత్రను, మధ్యయుగ చరిత్రను ఎన్నో అవశేషాలు అక్కడ దాగి ఉన్నాయి. ఎవరు నమ్మనటువంటి ఒక అద్భుతమైన విషయం ఈ మధ్య బయటపడింది. నాలుగు వేల ఐదు వందల సంవత్సరాల కిందటి మహాభారత ఆనవాళ్లు ఇప్పుడు వెలుగులోకి వస్తున్నాయి. మన చరిత్రను పుక్కిటి పురాణంగా తీసిపడేసే వెధవలందరికీ చెప్పుతో కొట్టినట్టుగా ఈ ఆనవాళ్లు మన అసలు చరిత్రను, మన సంస్కృతిని ప్రపంచానికి తెలియజేయనున్నాయి. ఆ విశేషాలే ఈరోజు సత్యమేవ జయతేలో విందామా మరి? రాజస్థాన్లో అనేక ప్రాంతాల్లో తవ్వకాలు జరిపారు ఈ మధ్యే. అయితే అక్కడ మహాభారత కాలం నాటి అనేక ఆధారాలు లభించాయి. అవి బ్రాహ్మీ లిపి, శివపార్వతుల విగ్రహాలు, ఎముకలతో చేసిన పనిముట్లు, రాగి నాణేలు, కుండలు మరియు యజ్ఞానికి సంబంధించిన ఎన్నో ఆధారాలు అక్కడ లభించాయి. భారత పురావస్తు శాఖ ఏఎస్ఐ చేపట్టిన తవ్వకాల్లో కీలక అంశాలు వెలుగులోకి వచ్చాయి. దీగ్ జిల్లాలోని బహాజ్ గ్రామంలో పురావస్తు శాఖ రెండు వేల ఇరవై నాలుగు జనవరి పది నుంచి తవ్వకాలు చేపట్టింది. ఇరవై మూడు మీటర్ల లోతు వరకు తవ్వకాలు చేపట్టగా నమ్మశక్యం కాని ఎన్నో ఆధారాలు లభ్యమయ్యాయి. నాలుగు వేల ఐదు వందల ఏళ్ల నాటి పురాతన నాగరికతకు సంబంధించిన ఆధారాలు వెలుగులోకి వచ్చాయి. ఋగ్వేదంలో ప్రస్తావించిన సరస్వతీ నది ఆనవాళ్లు కూడా ఇక్కడ కనిపించాయి. దాదాపు ఎనిమిది వందలకు పైగా ఎన్నో కళాఖండాలు ఇక్కడ దొరికాయి. మహాభారత కాలం నాటి యజ్ఞకుండాలు, మట్టి పాత్రలు, వాటిపై ఉన్న చిత్రాలు ఆనాటి పరిస్థితులను కళ్ళకు కడుతున్నాయని అధికారులు చెప్పారు. బ్రాహ్మీ లిపి ముద్రలు, శివపార్వతుల విగ్రహాలతో పాటు ఎముకలతో చేసిన పనిముట్లు, సూదులు, దువ్వెనలు, అచ్చులు, రాగి నాణేలు ఇక్కడ బయటపడ్డాయి. కుండలు, యజ్ఞకుండ్, మౌర్యుల కాలం నాటి శిల్పాలు, ఎముకలతో చేసిన ఉపకరణాలు ఎన్నో ఉన్నాయి ఇక్కడ. ఇక్కడే తొలినాటి మానవ ఆవాసాలు ఏర్పడి ఉండవచ్చని అందరూ అనుకుంటున్నారు. మధుర, బ్రజ్ ప్రాంతాలతో ఈ నాగరికత సాంస్కృతిక సంబంధాలు కొనసాగించి ఉండొచ్చునని పురావస్తు శాఖ హెడ్ చెప్పడం జరిగింది. ఈ తవ్వకాలు సరికొత్త చరిత్ర అధ్యయనానికి దిశానిర్దేశం చేయనున్నాయి. ఒకే ప్రదేశంలో హరప్పా తర్వాతి కాలం, మహాభారత కాలం, మౌర్యుల కాలం, కుషానుల కాలం, గుప్తుల కాలం ఇలా ఐదు వేర్వేరు చారిత్రక కాలాలకు సంబంధించిన ఆధారాలు బయటపడడం నిజంగా ఓ అద్భుతమే మరి. దీర్ఘచతురస్రాకార, వృత్తాకార చిత్రాలు, అగ్ని ఆచారాల అవశేషాలు ఇక్కడ దొరికాయి. కుండలు మహాభారత కాలం నాటి దుస్తులు పాత్రల వర్ణనలతో సరిపోలుతున్నాయని అధికారులు చెప్పారు. మౌర్య మాతృదేవత అధిపతి అని నమ్ముతున్న క్రీస్తుపూర్వ నాలుగు వందల నాటి విగ్రహం లభించిందని చెప్పారు. గుప్తుల నిర్మాణ శైలికి చెందిన మట్టి గోడలు, స్తంభాలు, లోహశాస్త్రానికి సంబంధించిన కొలిమిలు లభించడం పురావస్తు శాఖకు చాలా ఆనందాన్ని ఇస్తోంది. ఇక్కడే ఈ తవ్వకాల సమయంలోనే ఓ పెద్ద మానవ అస్థిపంజరం కూడా లభ్యమైంది. దీన్ని పరీక్ష కోసం ఇజ్రాయెల్కు పంపించారు. ఈ అస్థిపంజరం ద్వారా వారు జీవించిన కాలం, వారు తీసుకున్న ఆహార పదార్థాలు, అప్పటి యొక్క విశేషాలు ఎన్నో బయటకు రానున్నాయి. ఈ తవ్వకం రాజస్థాన్ మాత్రమే కాకుండా మొత్తం ఉత్తర భారతదేశం ప్రాచీన చరిత్రను అర్థం చేసుకోవడానికి కొత్త దిశను అందిస్తుందని శాస్త్రవేత్తలు అంటున్నారు. ఇప్పటికే ఏఎస్ఐ సాంస్కృతిక మంత్రిత్వ శాఖకు ఓ నివేదికను సమర్పించింది. ఈ ప్రాంతాన్ని జాతీయ పురావస్తు రక్షిత ప్రాంతంగా త్వరలోనే ప్రకటించే అవకాశం కూడా ఉంది. మరిన్ని అద్భుతాలు వెలుగులోకి రావాలని కోరుకుంటూ ఇదండి ఈరోజు సత్యమేవ జయతే. ఘనంగా చెప్పుకుందాం మన చరిత్ర గొప్పదని. ధన్యవాదాలతో నేను మీ పవన్ కుమార్ పెంటు.